నిజాయితీ అంటే ఏంటంటే, నిజాయితీ, నీతి నిజాయితీ అనేది అది జంట ఉండాలి, జోడు. నీతి నిజాయితీ, సత్యం చెబుతున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండవది, ఇతరుల పట్ల గౌరవం చూపుతుందట, బాధ్యతను స్వీకరిస్తుందట, తప్పులను అంగీకరించడం, సరిదిద్దడం చేస్తుందట. తప్పులను అంగీకరించి సరిదిద్దుతుంది, తనలో ఉన్న సరి చేసుకుంటుంది, ఎదుటి వాళ్ళలో ఉన్న సరి చేస్తుంది. తప్పు అని తెలిసిన తర్వాత ఏం చేస్తుంది? అప్పుడు దాకా మంచి క్లోజ్గా ఉంటుంది. మంచి వాడు ఏదో మిస్టేక్ చేశాడు చేస్తాను, ఆ రోజు వాడు మాట్లాడటం మానేస్తాను. ఆ రోజు తర్వాత ఎందుకని రాత్రి ఒక పాస్టర్ చెబుతున్నాను, ఒక బ్రదర్ చాలా కాలం నుంచి నీకు ఫోన్ చేశాడంట, మీరు ఎందుకని మీరు ఫోన్ ఎత్తట్లేదు మీరు అని అంటే, అన్నా ఎవరు చెప్పమాక, మనసులో ఉన్న మాట చెబుతున్నాను, నీ వరకు పెట్టుకున్నాను, నా వరకు వచ్చిన తర్వాత ఎందుకు ఆ వ్యక్తి చెప్పకపోవచ్చు, ఆ పేరు చెప్పకపోవచ్చు, కానీ విషయం అయితే కన్వే చేస్తున్నా. ఏమిటంటే ఆయన గురించి నేను విన్నాను, ఆయనకి మొదటగా ఒక భార్య ఉంది, ఆమె వేరే ఊర్లో పెట్టాడు. రెండో పెళ్లి చేసుకొని ఆయన పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలు పెద్దోళ్ళు, జాబులు కూడా చేస్తున్నారు. ఇంక రెండో ఆమె చేసుకొని వాడు ఇంకో ఊర్లో పెట్టాడు. ఆ విషయం నా చెవిని పడిన తర్వాత ఆయనతో మాట్లాడాలనిపించట్లేదన్నా, ఆ ఫోన్ కూడా ఎత్తాలని అనిపించట్లేదన్నా అని అంటున్నాడు. మరి అంతకుముందు వరకేమో అన్నా అన్నా తిరిగాడు. ఏది ఈ విషయం తెలియనంత వరకు డియర్ బియర్ అనుకుంటా, నేనే ప్యార్ కియా అనుకుంటా తిరిగాడు. విషయం ఎప్పుడైతే తెలిసిందో అంతే, ఫోన్ కూడా ఎత్తట్లేదంట. ఆయన నాకు ఫోన్ చేస్తాడు, అయ్యగారండి పలానా బెదర్ ఫోన్ ఎత్తట్లేదండి, ఎందుకు నాకు అర్థం కావట్లేదండి అయ్యగారండి. వీళ్ళిద్దరు పరిచయం చేసింది నేనే, ఈయన్ని ఆయనకి, ఆయన ఈయన్ని పరిచయం చేసింది. మీరిద్దరూ అందుబాటులో ఉంటారు కదా, ఒకరికొకరు ఏమైనా సహాయ సహకారాలు కావాలంటే ఉపయోగపడతారా నాయన అని అక్కడ పరిచయం చేశాను. వాళ్ళు పరిచయం చేసినాక ఇక నన్ను పక్కన పెట్టారు. పక్కన పెట్టమంటే వదిలి పెట్టలేదు, కానీ ఇక నాకన్నా ఎక్కువ వాళ్ళిద్దరూ క్లోజ్ అయ్యారు. క్లోజ్ అప్. ఇప్పుడు కోల్గేట్ అయింది, ఇప్పుడు కోల్గేట్ అయింది. ఇంతకుముందు క్లోజ్ అప్, ఉప్పు ఎక్కువైంది.
అంటే నువ్వు మాట్లాడలేక ఏమరా అంటే చెబుతున్నాడు. సర్లే చెప్పా, అయ్యా నువ్వెవడవే నేనెవడవే తీర్పు తీర్చడానికి ఆ టైం వస్తే ఆయనే తిరుగుతాడులే, ఆయనే తిరుగుతాడులే. ఏంటి ఏమన్నా నీ వల్ల అయితే సహాయం చేయి, ఆయన వల్ల నీకేమైనా సహాయం దొరికేదంటే తీసుకో, నీకేమైనా ధైర్యం ఉంటే ధైర్యంగా చెప్పు, ఏమంటే ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు, ఒకవేళ నువ్వు తప్పు చేశావు, దానికి ఒక జీవితం రెండు జీవితాలు బలైనవి, కాబట్టి వాళ్ళకి ఏదన్నా మన వాళ్ళకి ఏదన్నా ఏర్పాటు చేసి వాళ్ళ మెయింటెనెన్స్ కోసం వాళ్ళు వదిలించుకొని సపరేట్ పెట్టుకొని నీ కుటుంబ జీవితంలో జీవించని చెప్పేసి నీకేమన్నా చేత అయితే ధైర్యం ఉంటే చెప్పు. ఏదైనా అతను చేయలేని పరిస్థితిలో ఉన్నాడు అనుకోండి, పోనీ వాళ్ళు వదిలించుకుంటే ఏదైనా మార్గం ఏమంటే వాళ్ళకి సహాయం చేసే మార్గం ఏదైనా ఉంటే కనుక వాళ్ళకి చూపించు. అంతేగాని బంధాలను తెచ్చుకొని పోతా ఉంటే గుర్తుపెట్టుకోండి, మన చుట్టూతా చూసిన కనిపించే ప్రపంచం అంతటితో మనం బంధాలు తెంచుకోవాలి, మన ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాలి. మన సమాజంలో బతకలేము, బతకలేము, బతకలేము. కిరాణా షాప్కి వెళ్తాడు, చాలా మోసాలు చేశాడండి, చాలా అడ్డగోలుగా వ్యాపారం చేస్తాను. నేను కిరాణా షాప్ కొన్నానంటే సామాన్ కొనంటే కొనకపోతే ఏంటంట అధికమైన రేట్లు అమ్ముతాను, నేను కూరగాయలు కొన్నా సామాన్లు కొన్నా అంటే ఏమంటే నువ్వు కొనకపోతే ఇంకోటి కొంటాడు, వాడు బతుకుతాడు బాగానే. మనం కొనకపోతే తినకపోతే మన పరిస్థితి ఏంది? వాళ్ళ వ్యక్తిత్వం సంగతి మనకు అనవసరం. మరీ అంత నీకు నష్టం కలిగించే ప్రమాదకరమైన వ్యక్తి అయితే కొంచెం కట్ చేసి దూరం ఉండి నీ బతుకు నువ్వు బతుకు, వాడు బతుకు అని చెప్తున్నాడు. నా సమయం అయిపోయింది, నేను ముగిస్తాను. సత్యం చెప్పడం, ఇతరుల పట్ల గౌరవం చూపడం, బాధ్యతలు స్వీకరించడం, తప్పును అంగీకరించి మరియు సరిదిద్దడం. నిజాయితీ అనేది ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం మరియు పాత్రను నిర్వహించే ముఖ్యమైన లక్షణము నిజాయితీ. గొప్పవాడిలో ఉండేది మొట్టమొదటిగా నిజాయితీ అని చెప్పాడు. ఆ నిజాయితీలోనే గొప్పవాడికి ఉండే లక్షణాలన్నింటినీ మళ్ళీ ఇందులో ఇమిడ్చాడు, ఇందులో ఇమిడ్చి పెట్టాడు. ఇంకా కొంచెం ఈ గొప్ప వ్యక్తుల్లో ఉన్న లక్షణాలు 8 అనుకున్నాం కదా, 8 అనుకున్నాం కదా, ఆ 8కి ఇంకా కొంచెం తోడు చేసి మాట్లాడుతున్నాడు. కొన్ని విషయాలు ఏంటంటే, కొంచెం ఫ్యామిలీ వరకు తీసుకుని వెళ్ళిన విషయం ఏంటంటే, తల్లిదండ్రులు వారు పిల్లలను పెంచి వారి జీవితంలో మార్గదర్శకత్వం చేస్తారు. గొప్ప వాళ్ళు పిల్లల్ని కని మంచిగా పెంచి వాళ్ళని ప్రయోజకులు చేసేవాడుగా ఉంటారట.
కానీ బాధ్యతారహితంగా వ్యవహరించరు. కానీ వాళ్ళ పిల్లల మీద ఉన్న మక్కువ ప్రేమ చేత వాళ్ళ జీవితాలు నాశనం చేయరు. కొంతమంది ఈ రెండు చేస్తుంటారు, పిల్లల మీద ఉన్న ప్రేమ చేత వాళ్ళ జీవితాలు నాశనం చేస్తూ ఉంటారు. వాళ్ళ మీద ఉన్న ప్రేమ చేత అమ్మమ్మ నువ్వు పని చేయు, అమ్మమ్మ నువ్వు వెళ్ళబాకు, అమ్మమ్మ ఎంతవరకు ఈ భద్రత, ఈ కాపుదల ఎంతవరకు? ఆ పిల్లడు బంగారం, వాడు ఏం తప్పు చేసిన వాడు, ఓ మా కొడుక నొప్పు అంటాడు. వాడు మంచం మీద చెబుతాడు, నేను నొప్పులో బొగ్గులో నాకు తెలుసు, నీకేం తెలుసు చెప్పించడానికి. వాడు ఊడంతా గోల చేసి అలా చేసి తన్ని తన్నించుకొని వస్తున్నాడు. వాడు మంచం మీద దొరుకుతున్నాడు. వాడు అమలు పడితే నా కొడుకు అంటే నా కూతురు అంటే మీరు కళ్ళలో నొప్పులు పోసుకుంటారు, మీరు కాళ్ళు తిప్పుకోను, మీ చేతులు తిప్పుకోను, మీరు అది పడిపోను, నోరు పడిపోను, తలక పడిపోను, ఎన్ని వాళ్ళ శాపనార్థాలు పెడుతుంటారు. నా కొడుకు నొప్పు, నా కూతురు నొప్పు అని. వాళ్ళు పొగొచ్చినప్పుడే ఈ నొప్పు బొగ్గు తెలుసుకోవాలా తల్లిదండ్రులు. కళ్ళు మూసుకొని ప్రేమ అనేది వాళ్ళు కప్పకూడదు. ఆ పిల్ల నొప్పు నొప్పు అంటే తుర్రమన్న తర్వాత అర్థమైంది నొప్పు బొగ్గు. మా అబ్బాయి బంగారం బంగారం నొప్పు నొప్పు అంది. వాడు దొంగతనం చేసుకొచ్చింది, దాన్ని అందరినీ సమర్థించింది, తీసుకెళ్ళి జైల్లో వేసి వాడు ఉరిశిక్ష చేశారు. అప్పుడు తెలిసింది మా అమ్మ అప్పుడే చెప్పుంటే బాగుండేది, నన్ను సమర్థించింది. తల్లిదండ్రులైన వాడు పిల్లల పట్ల బాధ్యత కలిగినటువంటి వాళ్ళుగా వాళ్ళని పెంచి సరైన క్రమశిక్షణలో పెంచి వాళ్ళని ప్రయోజకులను చేయాలి, వాళ్ళని గొప్పవాళ్ళని చేయాలి. నా దేవుడు చేసిన పని అదే. యెషయా గ్రంథం 1:2 మనం చదువుతున్నాం, నా పిల్లల్ని కని పెంచి పెద్దవారిని కాదు గొప్పవారిని చేశానని మాట్లాడతాడు. గొప్పవారిని చేశానని మాట్లాడతాడు. అది బాధ్యత తల్లిదండ్రులు చేయాల్సిన పని అది. పిల్లలు కూడా the same responsibility తీసుకొని తల్లిదండ్రులను ప్రేమించి వారిని కూడా గొప్పవాళ్ళుగా చూసుకోవాలి, గొప్పవాళ్ళుగా చూసుకోవాలి. కొంతమంది తల్లిదండ్రులను బట్టి పిల్లలకి పేరు వచ్చింది, కొంతమంది పిల్లలను బట్టి తల్లిదండ్రులకు పేరు వచ్చింది. వాళ్ళు చేసే క్రియలు అయ్యి. కొంతమంది పిల్లలను బట్టి వాళ్ళ తల్లిదండ్రులను గుర్తిస్తారు, కొంతమంది తల్లిదండ్రులను బట్టి వాళ్ళ పిల్లల్ని వీళ్ళు ఫలానా పిల్లలా, సంతోషం అదే కనపడుతుందిలే ఆ లక్షణాలు. కొంతమంది అంటారు, ఓహో ఫలానా వాళ్ళ అమ్మా నాన్న రైట్. మాకు 2007-8 ఆ టైంలో వీళ్ళు చిన్నవాళ్ళు బొమ్మలు ఆ పాలేసే దమ్మాయిలో పాలేసే పాల డీలర్ ఆయన నెంబర్ 1. మా ఆయనకి నేను తెలవదు బొబ్బులు వాడు. నేను ఫోన్ చేస్తే ఆ బొబ్బులు వాడు డాడీ అంటాడు, బొబ్బులు వాడు అంటాడు, నన్ను గుర్తుపడుతుంది. అప్పుడు ఈడ పెద్ద హీరో అంటే కాదు, కొంత ఉండేవాడు, కొంత 2-3 సంవత్సరాలు పిల్లగాడు. నేను ఫోన్ చేస్తే ఆ బొబ్బులు వాడు డాడీ అంటాడు నన్ను, బొబ్బులు వాడు డాడీ అంటే ఆయన.
అలాంటి పరిస్థితి. నెక్స్ట్, ఉపాధ్యాయులు వారి విద్యార్థులకు జ్ఞానం మరియు నైపుణ్యాన్ని అందిస్తారు. వైద్యులు వారి రోగులకు ఆరోగ్య సంరక్షణ అందిస్తారు, వారి జీవితాలను రక్షిస్తారు. సామాజిక సేవకులు వారు సమాజంలో అవసరమైన వారికి సహాయం చేస్తారు. ప్రభుత్వ అధికారులు వారు ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తారు. ఇప్పుడు చేసేవాడు ఎవరు లేరులే, కానీ మొత్తానికి విధానం అయితే ఎలా ఉంటుంది? ఈ వ్యక్తులు సమాజానికి గొప్ప సేవలను అందిస్తారు మరియు వారి పని సమాజాన్ని మెరుగుపరుస్తుంది. గొప్ప వ్యక్తులట వాళ్ళకున్న తెలివిని, బలాన్ని, ఏమంటే వాళ్ళ సామర్థ్యాన్ని ఉపయోగించుకొని వాళ్ళ వరకే బతకడం కాదట, వాళ్ళ వరకే బతకడం కాదట. వాళ్ళకున్న తెలివి, బలము, దమ్ము, ధైర్యం ఇవన్నీనట సమాజ శ్రేయస్సు కొరకు ప్రజలకి ప్రయోజనార్థమై వాళ్ళు ఉపయోగిస్తారట. ఉపయోగించాలి. నీకున్న జ్ఞానము, నీకున్న బలము, నీకున్నటువంటి డబ్బు, నీకున్నటువంటి పరపతి, నీకున్నటువంటి కండబలం, అది బుద్ధి బలం, అది ఏదైనప్పటికీ నీకున్న తలాంతులు, నీకున్న ఆస్తి పాస్తులు, వీటన్నిటిని బట్టి నీవు నీ భార్య బిడ్డలు మాత్రమే సంతోషించి అనుభవించే వారుగా ఉంటే వాడు గొప్పవాడు ఎప్పటికీ కాదు. వాడి ఆస్తిని బట్టి, వాడి తెలివిని బట్టి, వాడి బలాన్ని బట్టి, వాడి మేధస్సుని బట్టి, వాడికి ఉన్నటువంటి అంతస్తుని బట్టి, పేరుని బట్టి వేస్ట్ వాడి జీవితంలో వాడు గొప్పవాడు ఎప్పటికీ కాడనే విషయం జ్ఞాపకం చేస్తుంది. ఇవన్నీ ఏ వ్యక్తిలో కలిగి ఉంటాడో ఆ కలిగి ఉన్న వ్యక్తి, నువ్వు కలిగి ఉన్న దాన్ని బట్టి సమాజ శ్రేయస్సు కోసం నువ్వు ఏ వింగ్లో నువ్వు తలాంతులు కలిగి ఉన్నావు, ఆ వింగ్ ద్వారానే ప్రజలకు ప్రయోజనార్థకంగా నువ్వు బ్రతకగలగాలి అనే విషయం జ్ఞాపకం చేస్తుంది Bible జ్ఞాపకం చేస్తుంది. అర్బా అనేటువంటి వాడు అనాకీయులకు ఏమంటే రక్షణ కల్పించినటువంటి వాడు, అనాకీయుల పక్షముగా ప్రతినిధిగా నిలబడినటువంటి వాడు, అనాకీయుల పక్షంగా యుద్ధాలు చేసేటువంటి ఉన్నతమైన దేహం లేనటువంటి వాడు. అర్బా ఉన్న దినాల్లో, బ్రతికి ఉన్న దినాల్లోనట ఆ దేశంలోనట అంత నెమ్మదిగా ఉన్నాడట, యుద్ధాలు కలగలేదట, సామర్థ్యవంతులుగా ఉన్నారు. నీకున్న బలము దేశానికి, ప్రజలకి ప్రయోజనకరంగా ఉండాలి. లేకపోతే వాడు ఎంత గొప్పవాడైనా వేస్ట్ అని అంటాను. వాడు గొప్పవాడు అనకూడదు, కాదు ఎప్పటికీ, కాదు ఎప్పటికీ. సొలొమోను జ్ఞానం చేత రాజ్యాన్ని కట్టుకున్నాడు, ప్రజలకు ఉపయోగపడ్డాడు. ఎన్నో జ్ఞాన సూక్తులు కుల మతంతో సంబంధం లేకుండా, దేశం, భాషతో, వేషాలతో, వంశంతో, జాతులతో సంబంధం లేకుండా సోలమన్ స్టోరీస్ పాఠ్య పుస్తకాల్లో కూడా వాళ్ళు ముద్రించుకొని ఎన్నో పాఠాలు నేర్చుకుంటూ ఉన్నారు. ప్రపంచానికి ఇచ్చిన గొప్ప సందేశం, మహాజ్ఞాని, అతని వంటి వాడు ప్రపంచంలో అంత ముందుగా ఆ తర్వాత కానీ ఎవడు లేడు.
దేవుని యొక్క ఆశయము, ఆలోచన ఏమిటంటే తన బిడ్డల పట్ల గొప్పవారిని చేయాలని, గొప్పవారిని చేయాలి. ఆ గొప్పవారిగా ఆయన మనల్ని చేసినప్పుడు మనం ఏం చేయాలంటే, మనకున్న తలాంతులను గొప్పవారిగా నువ్వు ఉండాలి అని అంటే, దేవుడు కోరుకున్నట్టుగా గొప్ప స్థితిలో నువ్వు ఉండాలి అని అంటే, దేవుడు కోరుకున్నట్టుగా నీవు నీకున్న తలాంతును ఉపయోగించి ప్రజలకు ప్రయోజనకరమైన వ్యక్తిగా నువ్వు బ్రతకాలి, నువ్వు బ్రతకాలి, మనం బ్రతకాలి. ప్రపంచాన్ని, ప్రజలని, సమాజాన్ని, సొసైటీని మనము ఏమండి ఇన్స్పైర్ చేసేవారుగా, ప్రభావితం చేసేవారుగా ఉండాలి, మేలు చేసేవారుగా ఉండాలి, మెరుగైన సమాజం కోసం పాటుపడే వ్యక్తులుగా మనం ఉండాలి. మన స్వార్థం కోసం మనం బ్రతికే వ్యక్తులుగా మనం ఉండకూడదు అనేటువంటి విషయాన్ని ప్రభు జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్నాడు. దేవుడు అలాంటి ఒక ఉన్నత గొప్ప స్థితిని, ఆ గొప్ప వ్యక్తికి ఉండాల్సిన ఆ లక్షణాలన్నీ దేవుడిలోనే ఉన్నాయి. ఆ దైవికమైన లక్షణాలు దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో చూడాలని కోరుకుంటూ ఉన్నాడు. అవి మనకు దేవుడు అనుగ్రహించును గాక. మనల్ని బట్టి మన దేశము రక్షణ పొందును గాక. మనల్ని బట్టి మన దేశము సుసంపన్నంగా ఉండును గాక. మనల్ని బట్టి మన దేశము అందరూ కూడా మారు మనసు పొందుదురు గాక. మనల్ని బట్టి మన దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతులుగా ఉందురు గాక. మనల్ని బట్టి మన దేశంలో ఉన్న వారందరూ ఎడ్యుకేట్ అవుదురు గాక. అందుకని నా జీవిత అనుభవంలోంచి నేను ఎంత నష్టపోయానో నాకు తెలుసు. నా జీవితంలో అలా ఎవరు నష్టపోకూడదు అని నేను వెళ్ళిన ప్రతి చోట కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. మీరు ఎవరైనా సరే వయసు చదువుకోవడానికి వయసుతో సంబంధం లేదు. నాకు ఇప్పుడు 48, స్టిల్ నేను చదువుతూనే ఉన్నాను, చదువుతాను. ప్రతి భూమి మీద పుట్టిన ప్రతి మనిషి చచ్చిపోయే వరకు విద్యార్థి. నేర్చుకోవడానికి చాలా విషయాలు ఉన్నాయి. నువ్వు నేర్చుకున్నది కొంచెమే, నేర్చుకోవాల్సింది చాలా ఉంది, చాలా ఉంది. ఇది జ్ఞాపకం చేసుకున్నాను. కాబట్టి నేను గివప్ ఇస్తానని అనకూడదు, అనవాకండి. వాస్తవానికి ఇంకా ఎవరైనా సరే చదువు నిలిపేయాలని, చదువు అయిపోయిందని, ఇక నాకు ఎందుకు అని ఎవరు కూడా పెళ్ళి అయిపోయిందని, లేకుంటే ఇక డబ్బులు లేవని రకరకాల పరిస్థితులు బట్టి గివప్ ఇచ్చే పరిస్థితులు ఉంటారు. అలా ఉండొద్దు. దయచేసి చదవండి. చదవడానికి నేను మోటివేట్ చేస్తాను. నేను చదువుతున్నాను. చాలామంది ఎప్సిబా కంటిన్యూ చేస్తుంటే కనుక ఈ పాట ఎప్పుడో బీఏ అయిపోయేది. ఆమె ఇప్పుడు 2 పోస్టులకి ఎలిజిబుల్ అనమాట. ఒకటి నర్సింగ్ సర్టిఫికేట్ ఉంది, రెండోది బీఈడి సర్టిఫికేట్ కూడా వస్తుంది. ఈ రెండింటికి టీచింగ్ పోస్టులు పడితే టీచింగ్ పోస్టులు రాసుకోవచ్చు, ఇటు నర్సింగ్ పోస్ట్ పడితే నర్సింగ్ పోస్టులు కూడా రాసుకోవచ్చు. దేనికైనా ఎలిజిబుల్. ఒకవేళ గవర్నమెంట్ కాకపోయినా ప్రైవేట్ సెక్టర్ అయినా అప్లై చేసుకుని పని చేసుకోవచ్చు.
చదువు మధ్యలో మానేసేసి చదువు లేదని చేతకాని వాళ్ళమని, చేతకాని వాళ్ళని మనం ఉండిపోయి ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉన్న టాలెంట్ను ఉపయోగించుకోకుండా సమస్యలు అనుభవిస్తున్నామని చెప్పేసి దేవుడు నాకు కనికరించట్లేదు, మనుషులు ఎవరు సహాయం చేయట్లేదని మనుషుల మీద దేవుడి మీద పడి ఏడవడం, అయితే వారిని నిందించడం అనేటువంటిది అసమర్థత అని మాట్లాడుతారు. నీకున్న సామర్థ్యాన్ని ఉపయోగించుకో, తర్వాత దేవుడి మీద ఆధారపడు. దేవుడు ఖచ్చితంగా న్యాయం చేస్తాడు. మనకున్న అవకాశాన్ని, సామర్థ్యాన్ని పక్కన పెట్టి వెసులుబాటును ఉపయోగించుకోకుండా మనం చేతకాని వాళ్ళగా మిగిలిపోయి ఒక బ్యాడ్ పిక్చర్ని మనము సమాజానికి ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు అనేది నా భావం. అందరూ చైతన్యవంతులు కావాలి. నువ్వు ఏ పనైనా చేసుకో, బతకడానికి చేసే పనులకి నువ్వు చదువుకి సంబంధం లేదు. నువ్వు చదువుకున్న డిపార్ట్మెంట్లు వేరు కావచ్చు, నువ్వు చేసే ఉద్యోగం వేరు కావచ్చు. నువ్వు చదువుకున్నటువంటి చదువు ఒకటి, నువ్వు చేసే ఉద్యోగం ఒకటి కావచ్చు. బతకడానికి ఏ పనైనా చేసుకోవచ్చు. నువ్వేమైనా మెడికల్ కాలేజీలో చదివావయ్యా? ఇప్పుడు చేసే ఉద్యోగం ఏంటి? మేము ఆర్థోపెడిక్ డాక్టర్వా? కానీ ఆర్థో డాక్టర్ కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మీరు కూడా చదవడానికి మీరు ప్రేరేపించబడండి. ఏ సెక్టర్లో యాక్చువల్లీ డిగ్రీ చదివిన తర్వాత ఏ సాఫ్ట్వేర్ కోర్సెస్ ఉన్నాయి, short time courses, 6 months courses ఉన్నాయి. వాటిని కనుక మీరు చేసుకుంటే కనుక మీరు నెలకు వచ్చేసి 10,000 20,000 కోసం పార్ట్ టైం కోసం పాకులాడాల్సిన అవసరం ఉండదు. మీరు నెలకు వచ్చి 40-50 వేలు సంపాదించుకోవచ్చు. అట్లా సంపాదించుకోవచ్చు. డిస్టెన్స్లో 10th fail అయిపోయి 10th నుంచి మళ్ళీ వాళ్ళు కట్టుకుంటా రాసుకుని వచ్చి డిస్టెన్స్లో చదువుకొని సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. వాడు సాఫ్ట్వేర్ కంపెనీలో CEO అయ్యాడు. మనం ఎక్కడ వేసిన కావాలంటే అక్కడే ఉండిపోయాం, ఎక్కడో ఉండిపోయాం. నేను డిస్టర్బ్ అయిపోయాను, నాకు ఇట్లా అయిపోయింది, నాకు ఏమేమో అయిపోతుంది, చదువు అంటే ఎక్కట్లేదు. నేను రంగాల్లో నువ్వు ఏమైనా చేసుకో, కానీ డిగ్రీస్ పెట్టుకోండి. అది సమాజంలో నీకు విలువనిస్తుంది. అవకాశం ఉన్నప్పుడు సంపాదన కూడా ద్వారాలు తెరుస్తుంది. ఉపయోగించు. చైతన్యవంతులు అవుదాం. మరి కొంతమంది చైతన్యవంతులు చేద్దాం. దేవుడి మాటలు మనందరికీ దేవుడి కథలు మార్చును గాక. దేవుడు కోరుకున్న గొప్ప వారి జాబితాలో మన పేర్లు ఉండును గాక. ప్రార్థన చేసుకున్నాం. ప్రభువా, నీకు వందనాలు. నాతో పాటు మాట్లాడని చూసుకోవాలి. మాటలు మా జీవితానికి దీవెనకరంగా ప్రయోజనకరంగా మార్చి నడిపించిన మహిమ యేసునామములో ప్రార్థించి అడుగుచున్నాను తండ్రి.